జనసేన పార్టీకి రోజురోజుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆదరణ పెరుగుతుందని మంత్రి దుర్గేష్ అన్నారు. రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త Atikari Krishna ఆధ్వర్యంలో దాదాపు 500 మంది జనసేనలో చేరారు. వైసీపీని వీడి వీరంతా జనసేనలో చేరినట్లు Atikari Krishna తెలిపారు. గడిచిన ఎన్నికల్లో Janasena Party 100% స్ట్రైక్ రేటుతో గెలిచిందన్న మంత్రి దుర్గేష్ ప్రజలు అప్పగించిన బాధ్యతను 100% నెరవేరుస్తామంటున్నారు. Ontimitta తో పాటు అన్ని పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు.
మూడు పార్టీలు కలిసి రావాలంటే, మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని తీసుకురావాలంటే తను తగ్గాల్సిన అవసరం ఉందని నమ్మాడు కనుక ఆయన ఖచ్చితంగా గెలవటం మాత్రమే కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి నాయకుడు కనుకే pawan kalyan గారు ఆ రకంగా తగ్గి, ఆ రకంగా తనను తాను తగ్గించుకుని కూటమి ఏర్పడటానికి ప్రధాన కారకులయ్యారు. అందుకే ఇవాళ అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఒకే ఒక్క మాట చెప్తున్నారు. ఆ రోజు pawan kalyan గారు చూపించినటువంటి రాజకీయ పరిణితి వల్ల ఇవాళ మనకి ఈ కూటమి ఏర్పడింది. కూటమి ఏర్పడటం వల్ల ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈ కూటమి అధికారంలోకి రావడానికి కారణమైందనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, ఆయన తీసుకున్న శాఖలు చాలా కీలకమైన శాఖలు. పంచాయతీరాజ్ శాఖ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ శాఖ కానివ్వండి, అదేవిధంగా అటవీ శాఖ కానివ్వండి, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి శాఖలు. ఆయన గతంలో ఏమైనా మంత్రి చేశాడా అంటే మంత్రి చేయలేదు. ఆయనకి రాజకీయ పరంగా అధికార పదవులు చేసినటువంటి అనుభవం లేదు. అయినా కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో చూస్తే మరే ఇతర మంత్రి చేయనంత గొప్పగా అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మంత్రిగా pawan kalyan గారికి పేరు వచ్చింది. మనందరికీ తాగడానికి నీళ్లు ఏర్పరచడానికి జలజీవన్ మిషన్ కానివ్వండి, పంచాయతీరాజ్ ద్వారా గ్రామాల్లో లింకు రోడ్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కనెక్టివిటీ ఏర్పాటు చేయడం కానివ్వండి, దాంతోపాటు మొత్తం మీరందరూ చూశారు, 2024లో ఒకే ఒక్క రోజున రాష్ట్రం మొత్తం మీద కూడా గ్రామ సభలు పెట్టి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి ఒక కార్యాచరణని ఏర్పాటు చేసినటువంటి నాయకుడు శ్రీ pawan kalyan గారు అనేటువంటి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.